భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు జేజే కాలనీలోని హెబ్రోను ప్రార్థనా మందిరంలో పాస్టర్ జి తిమోతి ఆధ్వర్యంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ఈ వేడుకల్లో ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య పాల్గొని కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్యేతో పాటు దొడ్డ డానియల్, సాంబమూర్తి, సూర్యం, సుదర్శన్ కోరి పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చర్చ్ ముఖ్య సభ్యులు సుధాకర్, జాన్సన్, భక్త సింగ్, ఆనందరావు, ప్రకాష్ పాల్, ప్రభాకర్, మనోజ్, సునీల్, రంజిత్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అతను ఆయన పేరు డేవిడ్ రాజ్ గారు. ఆయన పుట్టు క్రైస్తవుడే కానీ చాలా భయంకరమైనటువంటి వ్యక్తి. ఎలాంటి వ్యక్తి అంటే వాడిని చంపాలనుకుంటే చేయి తీయాలనుకుంటే ఎన్ని వేలు, కాలు తీయాలనుకుంటే ఎన్ని వేలు, పీక తీయాలనుకుంటే ఎంత లక్ష. అలాంటి దాన్ని ఏమంటారు, ఒక అలవాటు ఆచార పరంగా అలా చేసుకుని బతుకుతూ ఉండేటువంటి వాడు. కానీ ఒకరోజు పట్టుబడ్డారు, శిక్ష పర్మనెంట్, జీవితాంతం పర్మనెంట్గా జైల్లో వేసేసారు అతన్ని. కానీ అతనికి ఒక గుడ్డివాడు స్నేహితుడు ఉన్నాడు, డేవిడ్. భయపడకు. ఆ రోజుల్లో కార్డులు లేవు, సెల్ లేవు, మరి ఫోన్స్ కూడా లేవు. తర్వాత ఫోన్స్ వచ్చి తర్వాత సెల్ వచ్చింది. అయితే అతను రాశాడు, అయ్యా యేసు ప్రభు నమ్ముకోరా, నేను జైల్లో నుంచి బయటకు తీసుకొస్తాను. ఎందుకంటే చెరసాలలో ఉన్న వాడికి విడుదలని యెషయా గ్రంథం అరవై మూడో గ్రంథం గ్రంథం వచ్చినది అధ్యాయం చెప్పాడురా. దేవుడు నమ్మమంటే అది నలిపేసి అక్కడ పడేశాడు. తర్వాత ఇది చెప్పిన తర్వాత రెండు సంవత్సరాలు అయిన తర్వాత ఒక అక్కడ ఉండేటువంటి పరిస్థితి పోస్ట్ మ్యాన్ ఉంటారు కదా, వాళ్ళు ఒక కార్డు ఇచ్చారు. కార్డు ఇస్తే ఏంటి బాబు, ఏంటి కార్డు, ఎందుకు నాకు ఈ కార్డు అని అతను చిరాకు పడ్డాడు. లేదండి, మీకు విడుదల కలిగింది అన్నాడు. అంటే అది తీసుకుని నలిపేసి అలా మూల పడేసి అట్లా కూర్చుని, దేవుడు దెయ్యం లేదు, ఇదంతా ఉట్టిదే, నేను ఇలాగే సావాల్సిందే, ఈ జైల్లో మగ్గవలసిందే అని ఏడుస్తున్నాడు. కానీ అతని అంతరాత్మలో ఒక శబ్దం వినపడుతుంది, ఒకసారి అది చూడరా, నీ సొమ్మేం పోయింది దరిద్రుడా, ఒకసారి చూడది, అందులో ఏముందో చూడు అని చెప్తే నెమ్మదిగా పడుకుని లాగి చూస్తే నీకు విడుదల జరిగింది. హల్లెలూయా. ఆ దినాన్ని అతడు పొందిన జైల్లో పొందినటువంటి సంతోషం మామూలు సంతోషం కాదు. తర్వాత ప్రభువు తెలుసుకుని రక్షింపబడి గొప్ప సేవకుడై విజయవాడలో దాదాపు పదిహేను సంవత్సరాల పైన చనిపో.
మన మధ్యకు మన సంఘాన్ని ప్రేమించి విచ్చేసినటువంటి ఇల్లందు కాన్స్టిట్యున్సీ ముద్దుబిడ్డ శ్రీ కోరం కనకయ్య గారు మన మధ్యకు రావడం, అలాగే వారితో పాటు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ దొడ్డ డానియల్ గారు, అలాగే సుదర్శన్ కోరి గారు,
మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మీ అందరికీ మేలు జరగాలని, మెండైన ఆశీర్వాదాలు ప్రతి కుటుంబంలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒకసారి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు క్రిస్మస్ పండగ పర్వదిన సందర్భంగా క్రైస్తవ కుటుంబ సభ్యులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు అత్యంత ఘనంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మన ఇల్లందులో కూడా చాలా ఘనంగా జరుగుతూ ఉన్నటువంటి ఈ వేడుకలు విజయవంతం కావాలని, యేసుక్రీస్తు మనందరి కుటుంబాలను చల్లగా చూడాలని, ఆ వైపుగా వారి ఆశీర్వాదాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈ వేదిక మీద ఉన్నటువంటి క్రిస్మస్ పండుగ సందర్భంగా పెద్దల ఫాదర్ గారికి, వారితో పాటు భక్త జనులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు పేదలందరూ కూడా సంతోషంగా ఉన్నారంటే అది మీరు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో తెలంగాణ రాష్ట్రంతో పాటు ಎಲ್ಲందరూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ గెలిపించి మీకున్నటువంటి అవసరాల్ని తీర్చడానికి తప్పకుండా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, ఇస్తుంది కూడా సంక్షేమ అభివృద్ధి. అదేవిధంగా మనం నిరంతరం పూజ చేసినటువంటి యేసుక్రీస్తు మనల్ని కూడా ఆశీర్వదించి ఎట్లయితే మొన్న ఈ ప్రభుత్వాన్ని గెలిపించడానికి మీరందరూ ప్రయత్నం చేశారో వారి ఆశీర్వాదంతో మరలా కూడా తిరిగి సోనియమ్మ నాయకత్వంలో భారతదేశం మొత్తంలో ఉన్నటువంటి క్రైస్తవ కుటుంబాలు కూడా మరొకసారి దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని సోనియమ్మ కుమారుడిని గెలిపించే విధంగా నిరంతరం మీరు పూజలో పాల్గొన్నటువంటి భక్తులందరూ కూడా ఎట్లయితే మన గ్రామంలో, మన మండలంలో, మన పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ బాగుండాలని చెప్పి నిరంతరం ప్రేమ చేసే గొప్ప మరి క్రైస్తవ కుటుంబాలు ఇవి. ఒక్కరే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాగుపడాలి, బాగుండాలి, అందరూ కూడా ఆర్థికంగా ఎదగాలి, విద్యలో చదువులో ముందుకు పోవాలని చెప్పి అందరి కోసం ప్రార్థన చేసే గొప్ప సంస్కృతి మీది. కాబట్టి మీ అందరూ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ఈ ఈ రాష్ట్రంలో సోనియమ్మ గారు ఇచ్చిన స్ఫూర్తి, వారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపించడం, మరి రేవంత్ రెడ్డి గారిని గౌరవ ముఖ్యమంత్రిగా ప్రజలు ఎన్నుకోవడం అనేది చాలా సంతోషం. అదంతా కూడా ఏతికి సంబంధించినటువంటి క్రైస్తవ కుటుంబాల ద్వారానే పెద్ద ఎత్తున విజయం అందించిందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు.
ఈ సందర్భంగా లోకాల నేలు దేవాతి దేవుడు, హృదయాల నేలు రారాజు యేసుడై, లోకాల నేలు దేవాతి దేవుడు, హృదయాల నేలు రారాజు యేసుడై, ఆ దేవుడే ఇలా మానా, ఆ దేవుడే ఇలా మానవుడై, శాంతి శాంతి హృదయాల నేలు.
పరిశుద్ధులైన తండ్రి, ప్రేమ నమ్మకం గల పరలోక ప్రియ ప్రభు, వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మా మధ్యకు మాకు పని చేయడానికి మా చేత ఎన్నుకొనబడి ప్రభుత్వం తరపున ఉంటున్నటువంటి అయ్యగారు కనకయ్య గారిని, వారి మిత్ర బృందాన్ని ఆశీర్వదించండి, వారి కుటుంబాన్ని దీవించండి, మంచి ఆరోగ్యం దయచేయండి, ఎటువంటి అనారోగ్యం లేకుండా చేయండి. వారు చేసే ప్రతి పనిలో చక్కటి ఆలోచన మీరు దయచేయండి, చక్కగా విజయవంతంగా నడిపించటకు కృప దయచేయండి. వారిని, వారి సతీమణి, వారి కుటుంబమును ఆశీర్వదించమని ప్రార్థిస్తూ, ఈ రీతిగా మరి మా మధ్యకు అనేక సార్లు వచ్చి సంఘమును కూడా ప్రోత్సహించి బలపరిచిన కృప దయచేయమని, ప్రాముఖ్య రాబోయే కాలంలో ఇంతకంటే ఎక్కువ మెజారిటీతో నేను గొప్ప మరి మరొకసారి ఎన్నిక చేపట్టుకు నీ కృప దయచేయమని వారితో వచ్చిన వారందరినీ మరి ఇక్కడ మా సంఘం అంతటిని జ్ఞాపకం చేసుకుంటూ మరొకసారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ మీ కృపల హస్తాలకు అప్పగించుకుంటూ యేసయ్య నామమున మీ చేతులకు అప్పగించుకొనుచున్నాము తండ్రి. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా అన్ని విషయాల్లో ఎప్పుడు రాబోయే కాలంలో ఆశీర్వదించును గాక.